నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. పార్టీ కోసం కష్టపడే వ్యక్తులకే పదవులు. గోనెగండ్ల సింగిల్ విండో అధ్యక్షుడిగా ఎన్వి రామాంజనేయులు ప్రమాణం. మండల కేంద్రమైన గోనెగండ్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షుడిగా టీడీపీ పార్టీ సీనియర్ నేత వాల్మీకి ఎన్వి రామాంజనేయులు ప్రమాణ స్వీకారం చేశారు. నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి విచ్చేశారు. టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు గంజహల్లి సర్కిల్ నుండి సహకార సంఘం సొసైటీ వరకు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. నూతన అధ్యక్షులుగా ఎన్నికైన ఎన్వి రామాంజనేయులు పిఎసిఎస్ డైరెక్టర్లుగా కురువ వెంకటేశ్వర్లు, రమేష్తో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బివి మాట్లాడుతూ పార్టీలో కష్టపడే వారికి ఎప్పటికైనా న్యాయం జరుగుతుందని, అది సీనియర్లైనా జూనియర్ అయినా నేను అందరినీ గమనిస్తూ ఉంటానని, అధికారంలో ఉన్నప్పుడు కాకుండా ప్రతిపక్షంలోనే ఉన్నప్పుడు ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది చాలా గమనిస్తానని, నాకు దండలు వేసి దండాలు పెట్టే వాళ్ళని నేను నమ్మను, పార్టీ కోసం ప్రజల కోసం పనిచేసే మనిషిని నమ్ముతాను. అలా పార్టీ కోసం పార్టీని నమ్ముకున్న వ్యక్తి ఎన్వి రామాంజనేయులు. అందుకనే ఆయన పైన ఉన్న నమ్మకంతో ఈ పదవి ఆయనకు వచ్చింది. పార్టీ కోసం కష్టపడే వ్యక్తులను ఈ తెలుగుదేశం పార్టీ ఏనాడు వదులుకోదని ఆయన అన్నారు. అధ్యక్షులుగా ఎన్నికైన ఎన్వి రామాంజనేయులు మాట్లాడుతూ ఎమ్మెల్యే బీవీ ఆశీర్వాదంతో తనకు ఇచ్చిన ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకొని రైతులకు సహకార సంఘంలో ఉండే ప్రతి సమస్యను తీరుస్తానని, రైతులకు ప్రజలకు వెన్నంటే తోడుగా ఉంటానన్నారు. అలాగే మండలంలో ఒక కోల్డ్ స్టోరేజ్ రైతులకు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తానని మాటిచ్చారు. నా ఒంట్లో ఊపిరి ఉన్నంత వరకు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి వెంటనే నడుస్తానని, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యేకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు. sanchalanam tvNews తో రిపోర్టర్ సూర్య.
96లో ఎస్ మోహన్ రెడ్డి తెలుగు యువత అధ్యక్షుడు ఇచ్చిండే, అదే లాస్ట్. మరి తర్వాత సార్ బి మోహన్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత నాకు ఒక గుర్తింపు వచ్చింది. నేను పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డాను. ఏ రోజు నేను పదవికి ఆశించలేదు. ఇప్పుడు కూడా ఈ పదవి కూడా సారు ఇష్టపూర్వకంగా ఇచ్చినారు. దీనికి ఎన్నో పైరవీలు చేసినారు. కానీ సారు మనసులో ఆయన గీయాలని ఉండింది కాబట్టి నాకు చేసినాడు. నాకు ఎన్టీ రామారావు గుండెల్లో ఉంటాడు, బి మోహన్ రెడ్డి తలంపులో ఉంటాడు, జయనాగేశ్వర రెడ్డి కన్నీరు ఉంటాడు. కాబట్టి లైఫ్ లో మేము తెలుగుదేశం పార్టీ నా జీవితం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ వదిలేది లేదు, జయనాగేశ్వర రెడ్డిని వదిలేదు లేదు. కాబట్టి ఈ గోనెగండ్ల సొసైటీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంతవరకు దాన్ని చార్జ్ తీసుకున్న తర్వాత దాన్ని ఏమి ఎట్లానే చేస్తాను. మా గోనెగండ్ల మండల రైతులు వచ్చేసి అప్పు తీసుకున్న తర్వాత తీసుకునేంత వరకే, తర్వాత ఈ మేర కూడా రారు. అందుకే మా సొసైటీ చాలా అధ్వానంగా ఉంది. ఈ సొసైటీకి గోడౌను ఊగా టాప్ వరకు కట్టారు కానీ పైన రేకులు కూడా లేవు. ఈ వర్షం వస్తే కూడా తడిసిపోతుంది. గోనెగండ్ల సొసైటీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మండల హెడ్ క్వార్టర్ త్వరలో 2029లో ఇది గోనెగండ్ల నియోజకవర్గమైనా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. కాబట్టి జయనాగేశ్వర రెడ్డి సార్ గారు ఈ గోనెగండ్ల గురించి మాకు వచ్చేసి గోనెగండ్ల మండల హెడ్ క్వార్టర్ అయితేనేమి, గ్రామాలు అయితేనేమి తాగునీటి సమస్య చాలాగా ఉంది. అది ఆయన దృష్టి పెట్టినారు, తదేకంగా కష్టపడుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 30% వరకు నీటి కొరత తగ్గింది, ఇంకా 70% ఉంది. ఆయన అదే దాని మీద ఉన్నాడు. కాబట్టి మా గోనెగండ్ల సమస్యలు అన్ని కాకపోతే నందవరము 10 కిలోమీటర్లే, మాది 14 కిలోమీటర్లు. నందవరము ఒకప్పుడు ఎమ్మిగనూరులో అప్పటి నుంచి ఉండింది, మా గోనెగండ్ల మధ్యలో పోయింది ఎమ్మిగనూరు నియోజకవర్గానికి పత్తికొండ నుంచి. కానీ మా జయనాగేశ్వర సార్ మాత్రం గోనెగండ్ల మీద ఎక్కువ ప్రేమ చూపుతున్నాడు. ప్రజలు వీళ్ళకు పని చేస్తే నన్ను వదిలిపెట్టడని ఆయన బాగా గ్రహించినాడు. కాబట్టి గోనెగండ్ల మండలాన్ని ఆయన వదిలిపెట్టడని ఫ్యూచర్ లో కూడా ఒకవేళ ఎమ్మిగనూరు నియోజకవర్గం డివైడ్ అయినా కూడా గోనెగండ్ల మండలాన్ని ఎమ్మిగనూరులో ఉంచుకుంటారని సభాముఖంగా కోరుకుంటున్నాను.
నా రాజకీయ జీవితం ప్రారంభమైంది నేను గర్వంగా చెప్పుకుంటా గోనెగండ్ల చింతలాముని స్వామి గుడి దగ్గర నుంచి. మొట్టమొదటి రోజున నేను గోనెగండ్ల మండలంలో అడుగుపెట్టిన రోజున ఆ రోజు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు బ్రతికున్నారు. బ్రతికున్న రోజున ఎలక్షన్లు బై ఎలక్షన్లు వస్తాయని చెప్పి 2012లో ఆ బై ఎలక్షన్లలో అనారోగ్యంతో కీర్తిశేషులుగా అయినటువంటి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని ఎలక్షన్ల సమయంలో ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఎటువంటి రాజకీయం ఉంది గోనెగండ్లలో అని చెప్పి మా తండ్రి గారి దగ్గర, అదే రకంగా నాయకులు కార్యకర్తల దగ్గర ఈ రాష్ట్రంలోనే ఎమ్మిగనూరు నియోజకవర్గం అంటే ఒక ప్రత్యేకంగా ఉండే విధంగా పేరు తెచ్చినటువంటి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వారు మరణించిన తరువాత నేను రాజకీయాలకు అడుగు పెడితే ఈ గోనెగండ్ల మండలం నాకు రాజకీయ పాఠాలు ఎన్నో నేర్పింది నాకు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, విద్యాశాఖ మంత్రులుగా నారా లోకేష్ బాబు గారిని, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన మరియు బీజేపీ కూటమి కలిసిన తర్వాత ఇక్కడ ఎలక్షన్లు జరిగి కూటమి అభ్యర్థిగా నన్ను ప్రకటించిన రోజున తిరుగులేని విధంగా ఎన్ని టక్కుటమారి విద్యలు ఉపయోగించినా, డబ్బుల సంచులు గుమ్మరించినా, ఎన్ని డ్రామాలు ఆడినా తిరుగులేని మెజారిటీతో గెలిపించినటువంటి మా కూటమి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తా.